మన ప్రభు యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వీడియో చూడండి.
ఎంతమంది నమ్ముతాడు సాంసన్ వ్యభిచారం అనే మాట? అబద్ధం అది. శాంసన్ ఎప్పుడూ వ్యభిచారం చేయలేదు. శాంసన్ జీవితంలో దెలీలా కాకుండా ఇంకెవరైనా ఉన్నట్లు బైబిల్ చెప్పిందా? మరి ఎలా వ్యభిచారయ్యాడు? మరి ఏమో విడిచిపెట్టి వెళ్ళిపోయింది. చాలా రోజుల తర్వాత తనని ఓదార్చడానికి, తనని ప్రేమ పంచుకోవడానికి ఇంకో వ్యక్తి తన జీవితంలోనికి వచ్చింది. ఇక తనే సర్వస్వం అనుకుని శాంసన్ బ్రతికాడు. దెలీలా తప్ప శాంసన్ జీవితంలో ఏ అమ్మాయి లేదు. ఇక్కడ శాంసన్ చేసిన వ్యభిచారం ఎక్కడుంది అంటే బైబిల్ గ్రంథంలో నుంచి ఒక అధ్యాయాన్ని లేవనెత్తి మాట్లాడుతుంది నేటి క్రైస్తవ్యం. గాజా ప్రాంతానికి శాంసన్ వెళ్ళినప్పుడు ఒక వ్యభిచారి ఇంట చేరాడు అని రాయబడింది అక్కడ. ఆ వచనాన్ని పట్టుకొని చూడండి, ఒక వ్యభిచారి ఇంట్లో చేరి చేరితే ఏ పని కోసం చేరుతారు? వ్యభిచారం కోసమే కదా అని అన్నారు. తప్పు. యెహోషువ కాలంలో వేగు చూడడానికి వెళ్ళిన ఇద్దరు కూడా వ్యభిచారి ఇంట్లో దాక్కున్నారు. వ్యభిచారం చేయడానికి కాదు, శత్రువుల నుంచి కాపాడబడ్డానికి. అలాగే శాంసన్ కూడా ఆ గాజా ప్రాంతంలో ఉన్నటువంటి శత్రువుల చేతుల్లో నుంచి తప్పించుకోవడానికి ఒక వ్యభిచారి ఇంట దాక్కున్నాడే కానీ వ్యభిచారం చేయలేదు. ఎందుకో తెలుసా? బైబిల్ చెప్తుంది శాంసన్ న్యాయాధిపతి, న్యాయం ఎరిగిన వాడు, ధర్మం ఎరిగిన వాడు, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు.
సంసోను వ్యభిచారి కాదు అట. సంసోను వ్యభిచారి కాదట. మరి బ్రదర్ కిరణ్ పాల్ గారు ఆయన మరి సందేశంలో మరి సంసోను గురించి మాట్లాడుతూ సంసో సంసోను వ్యభిచారి కాదు, తాను అభిషక్తుడు, తను న్యాయాధిపతి, తను ఎటువంటి తప్పు చేయలేదు, కేవలము మరి తన భార్య నుంచి తను you know మోసపోయిన తర్వాత, విడిపోయిన తర్వాత ఆదరణ కొరకు మాత్రమే ఆయన వేశ్య ఇంటికి వెళ్ళాడని చెప్పి మరి వీరు చెప్తున్నారు. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, బైబిల్ సరిగ్గా చదువుతారా అనిపిస్తుంది నాకు. బ్రదర్ కిరణ్ పాల్ గారు బైబిల్ సరిగ్గా చదువుతారా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మరి ఇంతలా ప్రసంగాలు చేసి ఇన్ని చోట్లకు తిరుగుతూ ఇంతలా దేవుని చేత బహుబలంగా వాడబడుతున్న దైవజనులు అని పేర్లు పెట్టుకునేటువంటి వీళ్ళంతా మరి ఏమాత్రం బైబిల్ నేర్చుకుంటున్నారు, ఏం చదువుతున్నారు, ఏం బోధిస్తున్నారు? సరే, సంసోను వ్యభిచారం చేశాడా లేదా అనేది ఒకసారి పరిశీలన చేద్దాం. ఓకే అండి, మనము న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము ఒకటో వచనంలో మనం చూస్తే, న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము ఒకటో వచనంలో మనం చూస్తే, తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతను చూచి ఆమె యొద్ద చేరెను. ఆమె యొద్ద చేరెను. ఈ ఆమె యొద్ద అనే మాటను మనం ఒకసారి పరిశీలన చేద్దాం. బ్రదర్ కిరణ్ పాల్ గారేమో ఏం చెప్పారంటే, ఆమె యొద్ద చేరును అంటే వ్యభిచారం చేయడానికి కాదు అన్నారు. మరి ఎందుకు వ్యభిచారం చేయడానికి కాకపోతే దేనికి వెళ్ళారు? భోజనం చేయడానికి వెళ్ళారా, లేదంటే మంచినీళ్ళు తాగడానికి వెళ్ళారా, చుట్టం చూపుకి వెళ్ళారా, దేనికి వెళ్ళారు?
ఆల్రెడీ సంసోను తన భార్య చేత, తన తన మామ చేత మోసగించబడినటువంటి వాడై, తన భార్యని ఇంకెవడో పెళ్లి చేసుకున్నాడని చెప్పి బాగా కృంగిపోయినాడై, ఓకే, తను మెంటల్గా బాగా డిస్టర్బెన్స్ అయ్యి ఓకే వచ్చాడు. ఓకే, కానీ ఎందుకు వేశ్య దగ్గరికి వెళ్ళాడు? తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళొచ్చు, ఆదరణ కొరకైతే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళొచ్చు, ఎవరి దగ్గర ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు. వేశ్య దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడు? వ్యభిచారం చేయడానికే వెళ్ళాడు. అంటే ఇక్కడ ఒక విషయం మీరు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఆమె యొద్ద చేరెను అనేటువంటి మాట మనకి హీబ్రూ ఇంటర్లీనియర్లో పరిశీలన చేస్తే చాలా క్లియర్గా ఉంది. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. అక్కడ to commit fornication went unto her అని ఉంటుంది. To commit fornication went to అని ఉంటుంది. అంటే ఏంటి? వ్యభిచారము చేయడానికి వెళ్ళాడు అని చాలా క్లియర్గా హీబ్రూ ఇంటర్లీనియర్లో రాయబడి ఉంది. బైబిల్ తెలుగులో రాయబడలా. ముందు మీరు అది విషయం గమనించండి. బైబిల్ తెలుగులో రాయబడలా. బైబిల్ ఎక్కడ ఉందో చూపించండి, బైబిల్ ఎక్కడ ఉందో చూపించండి అని అనమాకండి. ఎందుకంటే బైబిల్ తెలుగులో రాయబడలా. బైబిల్ రాయబడింది ఓల్డ్ టెస్టిమెంట్ హీబ్రూ అరమైక్లో రాయబడింది, గ్రీకులో న్యూ టెస్టిమెంట్ రాయబడింది. అర్థమవుతుందా? కాబట్టి ఇంటర్లీనియర్లో, హీబ్రూ ఇంటర్లీనియర్లో మీరు అవసరమైతే మీరు కూడా చెక్ చేసుకోండి, గూగుల్లో మీకు కొడితే వస్తుంది. Okay, so Judges chapter sixteen verse one Hebrew interlinear అని కొట్టండి, అందులో మీకు వస్తుంది, మీకు కనబడుతుంది. ఏముంటుందంటే టు కమిట్ ఫార్నికేషన్ అని ఉంటుంది. అంటే ఏంటి? జారత్వము చేయడానికి, వ్యభిచారము చేయడానికి ఆయన ఆమె యొద్దకు వెళ్ళాడు అని ఉంటుంది. మళ్ళీ మీరు మాట్లాడితే ఏమన్నారు? దెలైలా కాకుండా ఇంకెవరి దగ్గరికి వెళ్ళాడా, దెలైలా కాకుండా ఇంకెవరి దగ్గరికి వెళ్ళాడా అంటున్నారు మీరు. వాస్తవాన్ని మీరు గమనించండి. మొట్టమొదటిగా తన భార్య, ఆమె ఫిలిస్తీరాలు, ఆమె చేత మోసపోయబడ్డాడు. అంటే తన మామగారు వేరే ఒక అతనికి ఇచ్చి ఆమెని పెళ్లి చేశాడు, అక్కడ మోసపోయాడు. ఆ తర్వాత ఆయన వేష్ దగ్గరికి వచ్చాడు, అది పదహారవ అధ్యాయం ఒకటో వచనంలో. ఆ తర్వాత మీరు చూడండి నాలుగో వచనంలో చూస్తే పిమ్మట అని ఉంటది. అంటే ఏంటి? వేష దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన ఉండి ఆమెతో వ్యభిచారం చేసి ఆమె దగ్గర ఆదరణ పొందాలనో, లేకపోతే ఇంకా what ever it శరీర కోరిక తీర్చుకోవాలనో ఆయన మరి అలవాటు పడ్డాడు కాబట్టి, వివాహమైంది, అలవాటు పడ్డాడు కాబట్టి ఇక ఆమె దగ్గర ఉన్నంతసేపు ఉండి ఉండిన తర్వాత ఫిలిస్తీన్లు చంపుదామని వాళ్ళు వచ్చిన సంగతి తెలుసుకొని వారి ఏమంటారు ద్వారబంధాలు రెండు కూడా ద్వారబంధాలు రెండు కూడా పట్టుకొని ఆయన భుజంలో మోసుకుంటూ హెబ్రోనులోకి తీసుకెళ్ళి, ఇవన్నీ స్టోరీ అని తెలుసు మనకి. మనకి పదహారు అధ్యాయం ఒకటో ఒకటో వచనం నుంచి మూడో వచనం వరకు ఇదంతా ఉంటుంది. నాలుగో వచనంలో ఉంటుంది పిమ్మట అని ఉంటుంది. అంటే ఏంటి? ఈ వేశ్య దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా, అంటే తర్వాత తర్వాత జరిగిన విషయం ఏంటి? పిమ్మట అతడు సోరేకు లోయ లోయలోనున్న దెలేలా అను స్త్రీని మోహింపగా మోహింపగా మోహం అంటే ఏంటి? లస్ట్. ఇంగ్లీష్లో చెప్దాం లస్ట్, మోహం. ఓకే, అంటే కామముతో కూడినటువంటి ఒక ఒక స్నేహం అని చెప్పాలి, కామంతో కూడినటువంటి ఒక స్నేహం. So it's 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 a sexual affair. So మోహముతో ఆయన దెలైలా యొద్దకు వెళ్ళి దెలైలాతో ఆయన యా గడిపాడు, అంటే సహజీవనం చేశాడు. అంటే ఎస్ వ్యభిచారం చేశాడు, అందులో ఏ డౌట్ లేదు. ఇప్పుడు మీరు వ్యభిచారి కాదు అంటారేమిటి? ఆయన వ్యభిచారం చేశాడు. ఆయనను చివరిలో తన తప్పు తెలుసుకొని దేవుని దేవుని క్షమాపణ అడిగితే దేవుడు మరలా అభిషేకాన్ని ఇచ్చి ఆయన్ని వాడుకున్నాడు. రెండు స్తంభములను నెట్టివేశాడు. అలాగే ఆయన చనిపోయాడు. ఆయన చనిపోతూ మూడు వేల మంది ఫిలిస్తీన్లు చంపేశాడు. సో ఎస్, మొదట్లో ఆయన వ్యభిచారి కాదు. ఆయన తన స్త్రీ తన తన యొక్క వంశంలో లేదంటే ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి కన్యలు కాకుండా ఫిలిస్తీన్ యొక్క దేశంలో ఉన్నటువంటి ఒక స్త్రీని చేసి ఆయన పెళ్లి చేసుకున్నాడు. బట్ మోసపోయి మళ్ళీ వేష్ దగ్గరికి వెళ్ళి, వేష్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ దెలైలా దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఆయన సహజీవనం చేసి వ్యభిచారం చేసి అట్లా దేవుని ఉగ్రతను మరింత తెచ్చుకొని గుడ్డివాడై కళ్ళు పీకించుకొని అలా ఆయన బందీగృహంలో ఆ రోలు రూపుతూ అట్లా ఆయన తన జీవితం జీవితం ఆయన అంతం చేసుకున్నాడు తప్ప ఏంటి, ఆ చివరిలో ఆయన దేవుణ్ణి వేడుకున్నాడు, దేవుడు అతను క్షమించాడు, మరలా అభిషేకం ఇచ్చాడు, ఆయన ఘనమైన కార్యం చేశాడు. అదంతా మనకు తెలిసిన story. But but first of all you have to understand that సంసోను వ్యభిచారం చేశాడు. చివరిలో ఆయన పశ్చాత్తాపడి ఆయన మార్పు పొంది దేవుని అభిషేకాన్ని పొందుకొని తన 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 విధిని తను నిర్వర్తించాడు. సో ఈ విషయం గమనించాలి. అంతేగాని ఊరికే వింటున్నారుగా, మేము చెప్తాం, మేము చెప్పిందే నిజం, నేను చాలా లోతైన విషయాలు ఎవరికి తెలియని చెప్తాను అని ఒక టైప్ ఆఫ్ ఊహలో ఉండమాకండి. ఒక టైప్ ఆఫ్ ఊహలో ఉండమాకండి. నేను కేవలం బ్రదర్ కిరణ్ పాల్ గారికి మాత్రమే కాదు, ఇంకా ఉన్నారు కొంతమంది, నేను తీసుకొస్తాను వాళ్ళ గురించి కూడా. సో ఇలా తప్పుడు తప్పుడుగా చాలా రకరకాలుగా బోధిస్తూ ఉన్నారు. మిమ్మల్ని కొన్ని వేల మంది ఫాలో అవుతున్నారంటే మీరు సత్యం చెప్తారని, ఎంతగానో అబద్ధాలు చెప్తారని కాదు. సో మీరు సరిగ్గా బైబిల్ స్టడీ చేయకుండా, మీకు గ్రీకు హీబ్రూల గురించి తెలియకుండా, లేదంటే కొంచెం లోతైన విషయాలు తెలియకుండా ఊరికి నోటికి వచ్చిన మాట్లాడు దయచేసి. ఇది నా విన్నపం, ఇది సద్విమర్శ. దయచేసి దీన్ని సద్విమర్శగా తీసుకోవాల్సిందిగా బ్రదర్ కిరణ్ పాల్ గారికి మరి మనవి చేస్తా ఉన్నాను. Thank you so much for watching. God bless you all.